Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను కోనసీమలో ఉన్నాను. కోనసీమలో ఒక చిన్న ఫ్యామిలీ నడిపే ఒక చిన్న టిఫిన్ సెంటర్ మీకు ఇవాళ పరిచయం చేయబోతున్నాను. ఆ టిఫిన్ సెంటర్లో టిఫిన్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ టిఫిన్ కేవలం 10 అంటే 10 రూపాయల నుంచే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మైసూర్ బజ్జీ చాలా స్పెషల్ అట. మొత్తం అన్నీ ఇక్కడే మాట్లాడుకుంటే ఏం బాగుంటుంది. లోపలికి వెళ్ళి ఆ టిఫిన్ సెంటర్ గురించి తెలుసుకోవడంతో పాటు ఆ టిఫిన్ టేస్ట్ చేసి వద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నమస్తే అండి. నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు. Kothapeta కొప్పిశెట్టి వారి వీధిలో బాగా ఫేమస్ టిఫిన్ సెంటర్ అని చెప్తుంటారు. మీ దగ్గర ఏమేమి ఉంటాయి, ఎంతకాలం అయింది స్టార్ట్ చేసి, ఏంటి మీ టిఫిన్ సెంటర్ స్పెషల్స్ ఏంటి?
మాది 10 years అయిందండి.
10 years అయింది.
10 years అయింది. మా దగ్గర క్వాలిటీగా ఈ అన్నీ నేచురల్ మీద సొంతంగా తయారు అంతే.
ఓకే అండి. ఇంట్లో తయారీ,
వర్కర్ని ఎవరు పెట్టం, వర్కర్స్ పెట్టకుండా మేము ఓన్గా చేస్తాం అంతే. మా మదర్ అండి ఆవిడ, మా మిస్సెస్ అండి ఆవిడ.
ఫ్యామిలీ మెంబర్సే. మేము అదే. నమస్కారం అమ్మా. నమస్తే అండి.
అండి ఇక మేమే చేస్తాం అన్ని పని కూడా అంతే, సింపుల్గా అంతేనే చేస్తాం.
సింపుల్గా మీ ఇంట్లోనే బయట అరుగు మీద.
అదే ఇలాగా గారండి, బజ్జీ, మైసూర్ బజ్జీ అండి
మైసూర్ బజ్జీ చాలా స్పెషల్ అని చెప్తున్నారు మీ దగ్గర.
స్పెషల్ అండి, క్వాలిటీగా ఉంటాయండి అన్నీ.
మైసూర్ బజ్జీ వీళ్ళ దగ్గర చాలా స్మూత్గా చాలా చాలా బాగుంటుందంట.
మైసూర్ బజ్జీ బాగుంటాయి.
వేడివేడిగా ఉంది, అదిరిపోయింది.
అదే ఇక్కడేమో మినప రొట్టె అండి, ఇంకో రొట్టె అండి,
మినపరొట్టి ఏమేంటి అంటే ఇవేనండి టిఫిన్స్?
ఇంతే అండి.
ఇడ్లీ,
ఇక్కడ పెసర పునుకు ఉంటుందండి, పెసర పునుకు అండి, ఇడ్లీ అండి, గారి, రొట్టు, రొట్టె అండి, అంతే అండి.
ఇడ్లీ, పెసరపునుకు, బజ్జీ, గారి, రొట్టె.
అన్నీ కూడా క్వాలిటీగా ఉంటాయండి, అంతే, చాలా బాగుంటాయండి.
ఓకే అండి.
ఫేమస్ ఇది చుట్టుపక్కల అందరూ కూడా. చట్నీ కూడా కొబ్బరి చట్నీ అండి ఇది.
కొబ్బరి చట్నీ,
ఇదేమో టమాటా చట్నీ అండి, టమాటా చట్నీ అండి, కొత్తిమీర టమాటా చట్నీ అండి, ఫేమస్ అనమాట ఇది.
టమాటా చట్నీ, కొత్తిమీర టమాటా. అబ్బా, కొత్తిమీర టమాటా కాంబినేషన్ బాగుంటుంది.
బాగానే చాలా బాగుంటుంది, అందరూ కూడా చాలా ఇష్టపడతారు.
అవునండి అవును. ఎంత టిఫిన్ రేట్ ఎంత?
టిఫిన్ రొట్టి 40 రూపీస్ అండి, 4 ముక్కలు ఉంటాయండి. ఏమండి గారె వచ్చి 6 గారె 20 రూపాయలు అమ్ముతామండి.
20 రూపాయల నుంచి టిఫిన్ ఉంటుంది మినిమం.
20 రూపాయలు 20 రూపాయలకి ఉంటుందండి. ప్లేట్ బజ్జీ కూడా 10 రూపాయలు, 3 రూపాయలు 3 10 అండి, 3 10 అమ్ముతాం, తినొచ్చండి.
మూడు బజ్జీ 10 రూపాయలే. అంటే 10 రూపాయల నుంచే టిఫిన్ అని వచ్చి ఇక్కడ.
అదే
ఓకే. అట్టు అయితే మాత్రం 20 రూపాయలు అనమాట.
20 రూపాయలు.
అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది కరెక్ట్గా?
Kothapeta Koppisetti అనేది బస్ స్టాండ్ సెంటర్ దగ్గర అండి, రామాలయం పక్కనండి.
ఈ టెంపుల్ రామాలయం అండి పక్కన. కొప్పిశెట్టి వారి వీధి రామాలయం పక్కనట.
కొప్పిశెట్టి తెచ్చాము తెచ్చాము
ఓకే అండి, ఓకే. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Kothapeta కొప్పిశెట్టి వారి వీధిలో ఉన్నటువంటి శ్రీనివాసరావు గారి టిఫిన్ సెంటరు. ఈ టిఫిన్ సెంటర్కి ఎలాంటి పేరు ఉండదు, జస్ట్ ఒక ఇంట్లో బయట అరుగు మీద ఈ టిఫిన్స్ అయితే సేల్ చేస్తారు. చాలా మంచి టేస్ట్ ఉంటాయని, హోమ్లీ మేడ్ అవడంతో చాలా మంచి ప్రాచుర్యం అయితే ఈ టిఫిన్ సెంటర్ అయితే పొందింది. Kothapeta వాళ్ళకి మాత్రమే కాకుండా Kothapeta చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఇక్కడికే ఈ టిఫిన్స్ టేస్ట్ చేయడానికి వస్తూ ఉంటారనమాట. ఇక్కడ బాగా స్పెషల్ ఏంటి అంటే రెండు టిఫిన్స్ చాలా బాగా స్పెషల్. ఒకటి ఈ మైసూర్ బజ్జీ, చాలా స్మూత్ ఉండి చాలా మంచి లుక్ కూడా చాలా బాగున్నాయి, తింటే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయట. నేనైతే ఇంకా ఎప్పుడూ తినలేదు, మా ఊరి దగ్గర అయినా కానీ ఫ్రెండ్స్ చాలామంది చాలాసార్లు చెప్పారు, కానీ ఇదే ఫస్ట్ టైం అయితే రావడం. డైరెక్ట్ షూట్ చేయడానికే వచ్చాను నేను, ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ తిని టేస్ట్ చేశారు కాబట్టి. అయితే వచ్చి చూస్తే మాత్రం అర్థమైపోయింది వాళ్ళు తయారు చేసే విధానం కానివ్వండి, లుక్ చూస్తే టిఫిన్ తయారైన తర్వాత లుక్ చూస్తే టేస్టీగా ఉంటాయన్న విషయం మనకి చాలా క్లియర్గా అర్థమైంది. ఇక్కడ రెండో టిఫిన్ ఫేమస్ ఏంటి అంటే మినపట్టు అనమాట. ముగిట్లో వేసి మినపట్టు కూడా కాలుస్తారు వీళ్ళు. ఆ మినపట్టు కూడా చాలా పెద్ద సైజులో ఉంటుంది. ఫుల్ రొట్టె అయితే మాత్రం ఎవరు ఖచ్చితంగా తినలేరు, హాఫ్ అయితే మాత్రం 20 రూపాయలు అనమాట. ఇక బజ్జీలు అయితే 3 బజ్జీలు కేవలం 10 అంటే 10 రూపాయలు. ఇక్కడ 10 రూపాయల నుంచే టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇడ్లీ ఉంటుంది, గారు ఉంటుంది, బజ్జీ, రొట్టె, పెసర పునుకులు కూడా ఉంటాయన్నమాట. పెసర పునుకులు కూడా వీళ్ళ దగ్గర చాలా బాగా స్పెషల్, చాలా మంచి ఫేమస్ కూడా. బట్ నేనైతే మాత్రం రొట్టె అయితే మాత్రం రెగ్యులర్గా కోనసీమలో ఏ టిఫిన్ సెంటర్ షూట్ చేసినా రొట్టెల్ని ఎక్కువగా షూట్ చేస్తున్నాం కాబట్టి రొట్టె అయితే ఈరోజుకి అవాయిడ్ చేశాను. బట్ నాకు ఇక్కడ చాలా స్పెషల్గా కనిపించింది ఏంటంటే మైసూర్ బజ్జీ. మంచి నీట్గా అసలు ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉన్నాయంటే మైసూర్ బజ్జీ భలే ఉంది అసలు. రకంగా 3 రకాల చట్నీలు అయితే వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. కొబ్బరి చట్నీ, ఇది కొత్తిమీర టమాటా కాంబినేషన్లో ఇది ఒక చట్నీ అనమాట. అలాగే బొంబాయి చట్నీ అంటే శనగ చట్నీ అంటుంటారు కదా, అది చూస్తే మాత్రం అదిరిపోయింది. సో టేస్ట్ అయితే చేసేద్దాం. ఎంత స్మూత్ అండ్ ఫ్లఫీగా ఉందంటే అంత ఫ్లఫీగా ఉంది. ఎన్నాళ్ళైందో ఇలాంటి మైసూర్ బజ్జీ టేస్ట్ చేసి. ఇలాంటి టేస్ట్ అయితే మాత్రం ఎప్పుడో చిన్నతనంలో హోటల్స్లో దొరికేది. ఇప్పుడు ఎక్కడ ఇలాంటి మైసూర్ బజ్జీ టేస్టే దొరకట్లేదు అసలు. టిఫిన్స్ అయితే చట్నీలు డబుల్ టేస్ట్ అండి.
కొత్తిమీర కాంబినేషన్లో ఉన్న చట్నీ ఉంది, అదుర్స్ అంతే. బొంబాయి చట్నీ మంచి తాలింపులు వేసి బొంబాయి చట్నీ కూడా భలే చేశారు. బొంబాయి చట్నీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, భలే ఉన్నాయి టిఫిన్స్. అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. అడ్రస్ వచ్చి కొప్పశెట్టి వారి వీధిలోకి ఎంటర్ అయిన తర్వాత రామాలయం ఉంటుంది. రామాలయం పక్కనే చిన్న రేకుల షెడ్ ఇల్లు ఒకటి ఉందన్నమాట. ఆ ఇంట్లోనే టిఫిన్ సెంటర్ అయితే ఉంది. చట్నీలు అన్నీ బాగున్నాయి. మూడు మూడు చట్నీలు కర్రీ తీసినాయి. రేటు కూడా వెరీ రీజనబుల్, ఎందుకంటే 10 రూపాయలకి 3 బజ్జీలు అంటే చాలా రీజనబుల్. కొత్తపేట అంటే కొంచెం ఒక రకంగా సిటీయే, 10 రూపాయలకి టిఫిన్ వస్తున్నారంటే గ్రేటే. ఇంత మంచి చట్నీలు, పెసర పునుకులు కూడా వీళ్ళ దగ్గర చాలా స్పెషల్గానే కనిపించాయి. చిన్న ఫ్యామిలీ, కాండ్రేగుల శ్రీనివాసరావు గారు, వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మగారు, I think వీళ్ళు ముగ్గురే. లోపల వాళ్ళ పాప కూడా హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళ నలుగురు కేవలం ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేస్తున్నారు. కోనసీమలో పక్కా హోమ్లీ టేస్ట్ చూడాలనుకుంటే మాత్రం ఈ చిన్న టిఫిన్ సెంటర్ రావచ్చు. ఇలాంటి చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేయడం అవసరం కూడా. చిన్న ఫ్యామిలీ, చిన్న టిఫిన్ సెంటర్, పేరు కూడా ఏం లేదు, కొప్పశెట్టి వారి వీధిలో టిఫిన్ సెంటర్ అంటూ ఉంటారు. చాలా దూరాల నుంచి కూడా వస్తున్నారు. నేనైతే 5 బజ్జీలు పెట్టుకున్నాను. ఇంకో బజ్జీ వేసుకుంటే 20 రూపాయలు అవుతుంది అంతే. మొత్తం ఇప్పటికే ఎక్కువైపోయింది. నాలుగో బజ్జీ తింటుంటేనే ఎక్కువైపోయింది. ఇంత క్వాలిటీ క్వాంటిటీతో కూడిన టిఫిన్ జస్ట్ 10 రూపాయల నుంచే అవైలబుల్గా ఉండడం మరొక స్పెషల్. చట్నీలు ఇంకా స్పెషల్, ఇక్కడ టిఫిన్స్ అంతకంటే స్పెషల్ అనమాట. ఓవరాల్గా కోనసీమలో కొత్తపేటలో ఉన్నటువంటి కొప్పిశెట్టివారి వీధిలో ఉన్నటువంటి ఈ కాండ్రేగుల శ్రీనివాసరావు గారు నడిపే, అంటే వాళ్ళ ఫ్యామిలీ నడిపే ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్స్ అదుర్స్ అంతే, రేట్స్ ఇంకా అదుర్స్. ఇది ఓవరాల్గా కొత్తపేటలో ఉన్నటువంటి ఓ చిన్న టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.